Hi friends, నేను మీ Shabbir sir. ఈ వీడియోలో ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే మన ఆంధ్రప్రదేశ్లో ఏపీ హైకోర్టు నోటిఫికేషన్ ఏదైతే ఉందో అది అతి త్వరలో రాబోతుంది. దానికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్కి యూజ్ అయ్యే విధంగా మెంటల్ అబిలిటీకి సంబంధించి ఈరోజు టాపిక్స్ అయితే ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే డైలీ ఎగ్జామ్ ఈ విధంగా మనము ఇంపార్టెంట్ సంబంధించి మెంటల్ ఎబిలిటీకి సంబంధించి కానీ, జనరల్ స్టడీస్ సంబంధించి కానీ, అదేవిధంగా ఇంగ్లీష్కి సంబంధించినటువంటివి ఏపీ హైకోర్టు రిలేటెడ్గా, అదేవిధంగా ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్ పరంగా కూడా యూజ్ అయ్యే విధంగా ఈ యొక్క మెంటల్ ఎబిలిటీకి సంబంధించినటువంటి క్లాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నాము. ఫ్రీగానే ప్రతి ఒక్క అభ్యర్థికి చాలా అంటే చాలా యూజ్ అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు వీడియోని చూసేవారంతా వీడియోని ఒక చిన్న లైక్ చేయండి, ముందు వరకు షేర్ చేయండి గైస్. ఓకేనా? మన ఛానల్ సపోర్ట్ చేయండి. Okay, thank you. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్దాం. మెంటల్ ఎబిలిటీకి సంబంధించి టుడేస్ సెషన్ వచ్చేసి అనాలజీస్ అయితే ఉంటాయండి, పోలిక పరీక్ష. ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే అనాలజీ అనేది దేన్ని అంటారంటే, అనాలజీ అనగా రెండు పోల్చబడుతున్నటువంటి వస్తువులు లేదా పదాల సారూప్య లక్షణాలు, వాటి మధ్య సంబంధం గురించి జవాబు అనేది కనుగొనడం. ఓకే, ఇక్కడ మనం చూసుకోవచ్చు అనాలజీ అనగా పోలిక లేదా సాదృశ్యము అని అర్థం అండి. ఓకేనా? ఈస్టు అనేటటువంటి గుర్తుని ఈ విధంగా మనమైతే పైన చుక్క కింద చుక్క ఈ విధంగా చూస్తాము. అదేవిధంగా is as to అనేది ఇటు ఒక చుక్క ఇటు ఒక చుక్క ఈ విధంగా అయితే ఉంటుంది. Okay, in the same way అనే అర్థం అయితే వస్తుంది. ఓకేనా? వర్డ్ అనాలజీ ఉంటుంది, నెంబర్ అనాలజీ ఉంటుంది, ఆల్ఫాబెటికల్ అనాలజీ అయితే ఇందులో ప్రధానంగా ఉంటుంది. ఒకసారి మనం చూసుకుందాము. అనాలజీని మనం సులభంగా అండర్స్టాండ్ చేసుకోవడానికి ప్రధానంగా ఇక్కడ మనకి కొన్ని ఉదాహరణలు అయితే ఇచ్చినారు, అంటే ఎగ్జాంపుల్స్ అయితే ఇచ్చినారు. ఒకసారి చూద్దాము. ఒక దాంట్లో వచ్చేసి పరికరం ఉంది, దాని పేరు, దాని తర్వాత ఇంకో దానిలో ఇంకో కాలంలో వచ్చేసి దాని యొక్క యూసేజ్ అంటే దాని యొక్క ఉపయోగం ఏ విధంగా ఉంటుందని చూపించారు. ప్రధానంగా కలం ఏదైతే మన దగ్గర పెన్ ఉంటుందో అది ఒక పరికరం. ఓకేనా? దాని యొక్క ఉపయోగం వచ్చేసి వ్రాయుట, రాయడానికి ఉపయోగిస్తారు. నెక్స్ట్ వచ్చేసి సిజర్, కత్తెర. ఈ యొక్క సిజర్స్ని మనం ఏం చేస్తామంటే కత్తిరించడానికి యూజ్ చేస్తాం. అదేవిధంగా కత్తి, నైఫ్ ఏదైతే ఉందో దాన్ని కోయడానికి, తుపాకీ ఏదైతే దాన్ని పేల్చుటకు, సూది ఏదైతే ఉందో దాన్ని కుట్టడానికి. ఓకే, ఈ విధంగా మనం చూసుకోవచ్చు. ఖడ్గం అనేటటువంటి ఛేదించడానికి, అది కూడా ఎవరినైనా శిరచ్ఛేదం అంటాం కదా, ఆ విధంగా ఖడ్గం అని పెద్ద పెద్ద వాటిని వేరు చేయడానికి. నెక్స్ట్ వచ్చేసి స్టీరింగ్, డ్రైవ్ చేయడానికి, క్యాలిక్యులేటర్ గణించడానికి, గడ్డపార త్రవ్వడానికి, కవచం రక్షణ కొరకు, ఉలి ఏదైతే ఉందో చెక్క పని వారు యూజ్ చేస్తారు కదా కార్పెంటర్స్, ఉలి దాంతో చెక్కడానికి, ఓకేనా, మిషన్ కుట్టుటకు, స్టవ్ అనేది వండుటకు. ఓకే రైట్, పోలీసు లాఠీ కొరకు, రైతు నాగలి, రచయిత కలం యూజ్ చేస్తారు, డాక్టర్ స్టెటస్కోప్ అయితే యూజ్ చేస్తారు. నెక్స్ట్ తోటమాలి పార యూజ్ చేస్తారు, కట్టెలు కొట్టువాడు గొడ్డలు యూజ్ చేస్తాడు.
వడ్రంగి రంపంని యూజ్ చేస్తాడు. సైనికుడు తుపాకీ. ఓకేనా? నెక్స్ట్ కార్పెంటర్ వచ్చేసి రంపాన్ని, దర్జీ వచ్చేసి సూదిని, రచయిత పెన్ను కలము. ఓకే, శిల్పి వచ్చేసి ఉలిని, శిల్పి శిలలను శిల్పాల్లాగా చెక్కుతాడు కాబట్టి ఆ యొక్క ఉలి అనేది ఉపయోగపడుతుంది అందులో. ఓకే, ఇక్కడ పనివాడు దానికి సంబంధించి పనిముట్టు. ఓకే, వీరుడు వచ్చేసి ఖడ్గాన్ని యూజ్ చేస్తాడండి. ఇక శస్త్రచికిత్స నిపుణుడు వచ్చేసి స్కాల్పెల్ అయితే యూజ్ చేస్తారు. ఇది మనకి విన్నటువంటి అంటే ఎక్కువగా విననటువంటి ఆ యొక్క వర్డ్ కాబట్టి ఇవి అదేవిధంగా మనం ఆల్రెడీ వింటున్నటువంటి వర్డ్స్ అన్నింటినీ మనం ఒకసారి రీకాల్ అయితే చేసుకుంటూ ఉండాలి. ఓకే రైట్, గూర్ఖా వచ్చి చేతికర్ర యూజ్ చేస్తాడు. రైట్ ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నది నెక్స్ట్ వచ్చేసి మతాలు పవిత్ర గ్రంథాలకు సంబంధించి హిందూ మతాన్ని పవిత్ర గ్రంథం భగవద్గీత, దాని యొక్క దైవక్షేత్రము గుడి. ముస్లిం వచ్చేసి ముస్లిం మతాన్ని అంటే ఇస్లాం మతం అని రావాలి ఇక్కడ, దాన్ని అనుసరించేవారిని ముస్లిం అంటారు. ఓకే, ఖురాను వాళ్ళ యొక్క పవిత్ర గ్రంథము, మక్కా మసీద్ దైవక్షేత్రము. క్రిస్టియానిటీకి సంబంధించి బైబిల్ పవిత్ర గ్రంథం, చర్చి వారి యొక్క దైవక్షేత్రము. సిక్కులకు సంబంధించి గురు గ్రంథ సాహెబ్, ఓకే, ఈ యొక్క పవిత్ర గ్రంథము, గురుద్వారా వారి దైవక్షేత్రము, పార్సీ జెండా ఆవిస్తా వాళ్ళ యొక్క పవిత్ర మత గ్రంథము, అగ్ని దేవాలయము వారి యొక్క దైవక్షేత్రం అండి. యూదులకు సంబంధించి తోరా అనేది ఉంటుంది పుస్తకం, పవిత్ర గ్రంథము, సినగాగ్ అంటారు వారి యొక్క దైవక్షేత్రాన్ని. ఓకే రైట్, ఇక్కడ మనం చూసుకు ఉత్పత్తి ముడి పదార్థం. తలుపులు వచ్చేసి చెక్క ద్వారా తయారు చేస్తారు, ఫర్నిచర్ కలప ద్వారా, కుర్చీలు ఇనుము, చెక్క, ప్లాస్టిక్ వీటన్నిటితో కూడా తయారైతే చేస్తారు. నెక్స్ట్ ఆభరణాలు వెండి బంగారంతో తయారవుతాయి. ఓకే, ముడి పదార్థాలు. పుస్తకం వచ్చేసి పేపర్తో తయారవుతుంది, వెన్న పాలతో, గోడ ఇటుకతో, కాగితం వెదురుతో, ఆమ్లెట్ గుడ్డుతో, వార నార అనేటటువంటిది జనుముతో, జనపనార అంటాం కదా, ఓకేనా, బంగారు పీచు అని కూడా అంటారు దాన్ని, ఇది కూడా గుర్తుంచుకోండి. వైన్ అనేటటువంటిది ఏదైతే మందు అయితే దాన్ని ద్రాక్షతో తయారు చేస్తారు, బాగా కుళ్ళించి తయారు చేస్తారండి. నూనె వచ్చేసి గింజల ద్వారా తయారవుతుంది. బూట్లు అనేటువంటి తోలుతో తయారవుతాయి. ఓకే, రబ్బరు వల్కలంతో తయారవుతుంది. రైట్, నెక్స్ట్ రాష్ట్రాలకు సంబంధించి దాని రాజధాని మనం చూద్దాము. గోవా రాజధాని పనాజీ ఉంది. సిక్కిం గ్యాంగ్టంగ్, త్రిపుర అగర్తల, రాజస్థాన్ జైపూర్ అండి. పశ్చిమ బెంగాల్ కోల్కతా, అస్సోం దిస్పూర్, మణిపూర్ ఇంఫాల్, నాగాల్యాండ్ కోహిమా, హర్యానా చండీగఢ్, పంజాబ్ చండీగఢ్ అండి. ఓకేనా, హర్యానా పంజాబ్ అనేటటువంటి ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించి ఒకటే రాజధాని చండీగఢ్ అండి. మేఘాలయ షిల్లాంగ్. ఓకేనా, రైట్. మొత్తము భాగం మనం చూసుకున్నట్లయితే ఇల్లు మొత్తం భాగం అండి. దీనిలో ఒక పార్ట్ వచ్చేసి గది ఉంటుంది. మానవుడికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే కళ్ళు, బస్సుకు సంబంధించి చక్రము, పెన్సిల్కి సంబంధించి లెడ్, పుస్తకానికి సంబంధించి పేపర్, చాప్టర్, తరగతి గది, విద్యార్థి. ఓకే రైట్, నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి అమరావతి రాజధాని, తెలంగాణ హైదరాబాద్, తమిళనాడు చెన్నై, కర్ణాటక బెంగళూరు, మహారాష్ట్ర ముంబై, కేరళ త్రివేంద్రం, ఒడిశా భువనేశ్వర్, హిమాచల్ ప్రదేశ్ సిమ్లా, అరుణాచల్ ప్రదేశ్ ఇటానగర్, ఉత్తరప్రదేశ్ లక్నో, మధ్యప్రదేశ్ భోపాల్, బీహార్ పాట్నా అండి, గుజరాత్ గాంధీనగర్ అండి. ఓకే రైట్. నెక్స్ట్ ఇండియా వచ్చేసి రాజధాని న్యూఢిల్లీ ఉంటుంది. మన కరెన్సీ వచ్చేసి మన భారతదేశ కరెన్సీ రూపాయిలో మనం చూసుకుంటాం. ఓకే రైట్. నెక్స్ట్ వచ్చేసి కొలంబియా బొగాటా రాజధాని, పెసో కరెన్సీ అండి. మెక్సికో మెక్సికో సిటీయే, మెక్సికో పెసో అనేది కరెన్సీ అవుతుంది. చిలీకి సంబంధించి శాంటియాగో అనే రాజధాని, చిలియన్ పెసో అనేది అక్కడ కరెన్సీ అండి. మలేషియా యొక్క రాజధాని కౌలాలంపూర్, రింగిట్ అనేటటువంటిది అక్కడ కరెన్సీ అండి. దక్షిణాఫ్రికా కేప్ టౌన్ లెజిస్లేషన్, ప్రిటోరియా పరిపాలన. అంటే ఇక్కడ దక్షిణాఫ్రికా మూడు రాజధానులు అయితే ఉన్నాయి. ఓకేనా? జగనన్నకు సంబంధించినటువంటి మూడు రాజధానుల ప్లాన్ ఇక్కడ ఆల్రెడీ ఇంప్లిమెంట్ అయితే ఉంది. కేప్ టౌన్ లెజిస్లేషన్కి సంబంధించినటువంటి రాజధాని, ప్రిటోరియా పరిపాలనకు సంబంధించి, బోయిం పోంటెన్ అనేది న్యాయశాఖ సంబంధించినటువంటి రాజధాని అండి. ఇక్కడ కరెన్సీ వచ్చేసి రాండ్ అంటారు. Okay, UAE Abu Dhabi, United States of United Arab Emirates ఉంది కదా, దాని యొక్క రాజధాని అబుదాబి అండి. ఇక్కడ దిర్హమ్స్ అనేటటువంటివి కరెన్సీ ఉంటుంది. మొరాకో రాజధాని రబాట్, దీని యొక్క రాజధాని, దీని యొక్క కరెన్సీ కూడా దిర్హమేనండి. సౌదీ అరేబియాకి సంబంధించి మనం చూసుకున్నట్లయితే రియాద్ దాని యొక్క రాజధాని, రియాల్ అనేటటువంటిది ఇక్కడ currency. Yemen, Iran Tehran riyal currency. Yemen Sanaa రాజధాని రియాల్ కరెన్సీ. బ్రెజిల్ బ్రెజిలియా రాజధాని రియాల్ కరెన్సీ. కంబోడియా నోంఫెన్ రాజధాని రియాల్ కరెన్సీ ఉంది. నెదర్లాండ్స్ ఆమ్స్టర్డామ్ యూరోస్ అనేటటువంటి కరెన్సీ అయితే ఉన్నాయి. ఓకే రైట్. ఇక్కడ మనం చూసుకోవచ్చు, వ్యక్తి పైలట్ ఎక్కడ పనిచేస్తాడంటే కాక్పిట్లో పనిచేస్తారు. ఓకేనా? దాన్ని కాక్పిట్ అంటారు ఆ ప్రదేశాన్ని. పనివాడు ఇల్లుకు సంబంధించి పనిచేస్తాడు. డ్రైవర్ క్యాబిన్లో పనిచేస్తాడు. క్లర్క్ ఆఫీస్లో పనిచేస్తాడు. అంపైర్ పిచ్, లాయర్ కోర్ట్, శాస్త్రవేత్త ప్రయోగశాల. ఓకే, మనిషి జీవి దాని యొక్క చలనానికి సంబంధించి మనిషి అయితే నడుచుట, చేప ఈదుట, పాము ప్రాకుట, కప్ప గెంతుట, బాతు ఈదుట, త్రిమింగలం ఈదుట, గుర్రం పరిగెత్తుట, బల్లి అనేది ప్రాకడం ద్వారా దాని యొక్క చలనం అయితే ఉంటుంది. పక్షి చలనం ఎగరడం ద్వారా ఉంటుంది. కుక్క చలనం నడవడం లేదా పరిగెత్తడం. ఓకే రైట్. నెక్స్ట్ ముఖ్యమైన కవులు వాటి రచనకు సంబంధించిన జంట పదాలు చూసుకున్నట్లయితే హర్షచరిత రచన ఎవరు రాశారంటే, ఏ కవి రాశారంటే బాణుడికి సంబంధించి. రావణ వధ అనేది భట్టికి సంబంధించి, గీతా గోవిందం జయదేవుడు, సిద్ధాంత శిరోమణి భాస్కరాచార్యుడు అండి. ఓకేనా? సంగీత రత్నాకరం సారంగదేవుడు, శ్రీహర్షుడు నైషధ చరిత్ర, మేఘుడు శిశుపాల వధకు సంబంధించి, నవశశాంక చరిత్ర అనేటటువంటిది పద్మగుప్తుడైతే రచించాడు. కల్హణుడు రచించింది ఏంటంటే రాజతరంగిణి రచించినాడు. దండి వచ్చేసి దశకుమార చరిత్ర రచించినాడు. ఓకేనా? జెంటిల్మెన్ అనేది మగవాడికి సంబంధించినటువంటి యూజ్ చేసే వర్డ్ అండి. లేడీకి సంబంధించి లేడీ అంటారు ఆడవాళ్ళకి సంబంధించి. అన్న అనేది మగవాళ్ళకి, ఇవన్నీ మనకు తెలిసిందే. సింహము, పుత్రుడు, ఇవన్నీ మగపిల్లలకి. అమ్మ, శివంగి, పుత్రిక అనేటటువంటి ఎద్దు, గుర్రం, తేనెటీగ, టైగర్, మేనల్లుడు అని మగపిల్లలకి సంబంధించి. ఆవు, మేర్, గుర్రం వచ్చేసి మగ్గుర్రానికి యూజ్ చేస్తాము. అదేవిధంగా ఆపోజిట్లో ఆడగుర్రం ఉంది, దాన్ని ఏమంటారు? మేర్ అంటాం. ఇది గుర్తుంచుకోండి. తేనెటీగ మగ తేనెటీగ ఉంటాయి. అదే రాణి ఈగ అయితే ఉంటుంది అక్కడ ఆడవాటిలో. టైగర్ అనేటటువంటిది మగాడికి సంబంధించి యూజ్ చేస్తాం. ఓకే, జంతువుకి. టైగ్రెస్ అనేది ఆడదానికి యూజ్ చేస్తాం, మేనల్లుడు, మేనకోడలు. ఓకే, ఇండియాకు వచ్చేసి అధికార పుస్తకం వచ్చేసి శ్వేతపత్రం అనేది ఉంటుంది మనకి. ఫ్రాన్స్కి వచ్చేసి ఎల్లో బుక్ అయితే ఉంటుంది. ఇంగ్లాండ్లో వచ్చేసి బ్లూ బుక్ అయితే ఉంటుందండి. నెదర్లాండ్స్ వచ్చేసి ఆరెంజ్ బుక్ అయితే ఉంటుంది. జపాన్ లేదా బెల్జియంలో గ్రే బుక్ అయితే ఉంటుంది. ఇటలీ లేదా ఇరాన్లో వచ్చేసి గ్రీన్ బుక్ అయితే యూజ్ చేస్తారు. అక్కడ అధికారికంగా అఫీషియల్ పుస్తకం అయితే ఉంటుంది అది ఒక దేశానికి సంబంధించి. పోర్చుగల్ లేదా చైనాలో వచ్చేసి వైట్ బుక్ అయితే ఉంటుంది. ఓకే, రైట్. ఇక్కడ వయసుకు సంబంధించిన జంట పదాలు మనం చూసుకోవచ్చు. జంతువు యొక్క శిశువు, మనిషి కూడా ఒక రకమైన man is a social animal కాబట్టి ఇక్కడ మనిషికి సంబంధించి శిశువు అయితే ఉంటుంది. సీతాకోక చిలుక గొంగలి, చిలుక వచ్చేసి పురుగు, సింహం వచ్చేసి కబ్, బాత్ వచ్చేసి డక్లింగ్, కోడి వచ్చేసి చికెన్, పిల్లి వచ్చేసి కిట్టెన్ అంటాము. దాని యొక్క శిశువు దశలో ఉన్నప్పుడు దాని పేరండి. కానీ చిరుతపులు వచ్చేసి కబ్ అంటాము, కాకి వచ్చేసి చిక్ అంటాము, గుడ్లగూబని అవులెట్ అంటాము. ఓకే, నెగ్లెన్స్ అయితే చేయకండి గాయస్. ప్రతి ఒక్కరు ఖచ్చితంగా ప్రతి ఒక్కటి గుర్తుండాలి. ఏది ఎక్కడి నుంచి వస్తుందో మనకు తెలియదు. ఓకేనా? సింపుల్గా కూడా అడగచ్చు, మీడియం కూడా అడగచ్చు, ఒక్కసారిగా హెవీగా కూడా అడగచ్చు. ఓకేనా? కాబట్టి అన్ని రకాలుగా మనం ప్రిపేర్ అయి ఉండాలి. ఓకేనా? చీమకు సంబంధించినటువంటి జంతువుని శిశు దశలో యాంట్లింగ్ అంటాము, గబ్బిలాన్ని పప్ అంటాము, ఎలుకబంటిని కబ్ అంటాము, తేనెటీగని లార్వా అంటాము, ఒంటెని కాఫ్ అంటాము, మొసలిని హాచ్లింగ్ అంటాము, జింకను వచ్చేసి ఫాన్ అంటాము, గొర్రెను వచ్చేసి లామ్ అంటామండి, పందిని పిగ్లెట్ లేదా షోట్ అంటాము. ఓకే, నెక్స్ట్ మన దేశానికి సంబంధించి కరెన్సీలు మనం చూసుకుని మన ఇండియాకి సంబంధించి 3 తలాల సింహం అయితే ఉంటుంది. ఓకే, రైట్. నెక్స్ట్ ఇరాన్కి సంబంధించి గులాబీ అనేది దాని వారి యొక్క చిహ్నము, దేశానికి సంబంధించి చిహ్నము. ఆస్ట్రేలియా వచ్చేసి కంగారు, పాకిస్తాన్ వచ్చి క్రిసెంట్ చంద్రవంక అనేది వారి యొక్క చిహ్నము. రష్యాకు వచ్చేసి గోధుమ వర్ణ ఎలుకబంటి అనేది వారి యొక్క చిహ్నం అండి. స్పెయిన్ మరియు సిరియా వచ్చేసి గ్రద్ద వారి యొక్క చిహ్నము.
డెన్మార్క్ సముద్రపు ఒడ్డు, ఫ్రాన్స్ లిల్లీ, ఇటలీ వచ్చేసి తెల్ల లిల్లీ, జపాన్ వచ్చేసి చేమంతి పువ్వు, జర్మనీ వచ్చేసి కార్ల్ ఫ్లవర్, అమెరికా వచ్చేసి బంగారు కడ్డీ వచ్చేసి వారి యొక్క చిహ్నం అండి, జాతీయ చిహ్నం. ఓకే, ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే కొన్ని ఇంపార్టెంట్ అనాలజీకి సంబంధించినటువంటి పోలికకి సంబంధించినటువంటి మనము ఇంపార్టెంట్ బిట్స్ అనేటటువంటివి ఈ సెషన్లో డిస్కషన్ చేద్దాం. మరిన్ని సెషన్స్లో మరింత సబ్జెక్ట్తో మళ్ళీ మీ ముందైతే ఉంటాము. అంతవరకు సెలవు. Thank you so much. వీడియోని చూసే ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ చేయండి, ముందు వరకు షేర్ చేయండి గాయస్. ఓకే, మీ వీడియోని అభిప్రాయాలు కూడా తెలియజేయండి. మీకు ఎటువంటి వీడియోస్ కావాలో అది కూడా తెలియజేయండి. మేము ముందుగా వాటిని తయారు చేస్తాం. ఓకే రైట్, ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకో త్వరగా చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. Okay, thank you so much అండి. Will meet next video.